యంగ్ ఇండియాకే బోలో ద్వారా రాష్ట్ర అధికారి ప్రతినిధులుగా ఎంపిక చేయడానికి వేదికగా ఉన్నటువంటి రాష్ట్రం ఏర్పాటే నీళ్లు, నిధులు, నియామకాలను ట్యాగ్లైన్తో మనం సాధించడం జరిగింది. ఈరోజు ఇప్పటికే చాలామంది అన్ని విషయాలు చాలా వరకు వివరించడం జరిగింది. ముఖ్యంగా నేను రైతు మరియు పేద ప్రజలపై నిత్యావసర ధరల యొక్క ప్రభావం అనే అంశాన్ని నేను చెప్పడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు నీళ్లు అనే అంశం మనం తీసుకుంటే ఖచ్చితంగా నాగార్జున సాగర్ కానీ ఇంతకుముందుకు ఒక అన్న చెప్పిండు చాలా అద్భుతంగా, కట్టినటువంటి ప్రాజెక్టులు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కట్టినవి మాత్రమే ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ మాత్రమే కట్టగలదు అని నిరూపించినటువంటి చరిత్ర మన దేశంలో ఉంది. మరి ఈరోజు కేసీఆర్ అనేటువంటి ఒక రాజరిక వ్యవస్థ ఇక్కడ నడుస్తూ ఉంది. ఈ రాజరిక వ్యవస్థలో ఒకే ఒక్క ప్రాజెక్టు కాళేశ్వరం అనే ప్రాజెక్టును ఆయన కట్టడం జరిగింది. అది 30,000 కోట్లతో ప్రారంభించి చివరికి దాన్ని మెల్లగా 1,00,000 కోట్లకు తీసుకుపోయినటువంటి సందర్భం మనం చూసాం. మరి ఈ పెరిగినటువంటి ఆ 70,000 కోట్లు ఎవరి అకౌంట్లోకి పోయాయో అది మన అందరికీ తెలిసిందే. ఈరోజు ఒక స్పెషల్ ఫ్లైట్లో, అంటే స్పెషల్ ఫ్లైట్ను కొనేటువంటి స్థితి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికే ఉంటే మరి దేశాన్ని నిరంతరం పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఆస్తులు ఉండాలి, ఎన్ని లక్షల కోట్లు మన దగ్గర ఉండాలి. కానీ ఈరోజు చూస్తూ ఉన్నాం, మనం ఉన్నటువంటి గాంధీ భవన్ కూడా కిరాయి కట్టి మనం బ్రతుకుతూ ఉన్నాం. అంటే మన యొక్క, అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క నిజాయితీకి ఈ గాంధీ భవన్కు మనం చెల్లించే కిరాయి కూడా ఒక నిదర్శనం అని తెలియజేస్తూ, ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లు ఎక్కడ పోతున్నాయా అంటే ఎక్కడ పోలేక ఆ పంపులోకి పోయి ఆ పంపులన్నీ మునిగిపోతాయి. మళ్ళీ నువ్వు కట్టినటువంటి 1,00,000 కోట్ల ప్రాజెక్టు ఎంతమంది రైతులకు న్యాయం చేయాలంటే ఇంచుమించుగా రాష్ట్రం మొత్తం న్యాయం చేయగలగాలి. నువ్వు పెట్టినటువంటి పెట్టుబడి అంత పెద్ద మొత్తంలో పెట్టావు. కానీ ఈరోజు ఆ నీళ్ళన్నీ ఒక చిన్న వర్షం వస్తే ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం మునిగిపోయి ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక పనికిరాని ప్రాజెక్ట్ అని చెప్పి ఇంజనీర్ల బృందమే ప్రకటించినటువంటి సందర్భం మనం గతంలో వచ్చిన వర్షాలప్పుడు మనం చూసాం. ఇంకొక విషయం, ఇక మా దక్షిణ తెలంగాణకు వస్తే మాకు వ్యవసాయ శాఖ మంత్రి ఉంటాడు, నిరంజన్ రెడ్డి అంటారు ఆయన, వనపర్తి జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. మరి ఆ నిరంజన్ రెడ్డి గారికి ఒక పెద్ద ఫామ్ హౌస్ ఉంటుంది. వాస్తవంగా తెలంగాణ రాకముందుకు ఆ ఫామ్ హౌస్ చాలా చిన్న ప్రదేశం, ఇప్పుడు అది చాలా పెద్దగా అయిపోయింది. కేసీఆర్ ఆస్తులు ఎట్లా పెరిగినాయో నిరంజన్ రెడ్డి గారి ఫామ్ హౌస్ కూడా అట్లా పెరుగుతూ పోయింది. మరి మా కొల్లాపూర్ అసెంబ్లీలో కూడా, అంటే ఆయన యొక్క ఫామ్ హౌస్ మా కొల్లాపూర్ అసెంబ్లీలో ఉంటుంది, అంటే మా కొల్లాపూర్ తాలూకాకు సంబంధించిన ప్రదేశంలో ఉంటుంది. మేము నీళ్లు కావాలని ఏఈలకు డిఈలకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా రైతులు ఇట్లా అడుగుతున్నారు, సార్ మాకు నీళ్ళు ఎప్పుడు వస్తాయో చెప్పండి, ఎప్పుడు బంద్ అవుతుందో చెప్పండి అంటే కూడా ఎవడు పట్టించుకోడు. కానీ మేము ఏం చేస్తామంటే అట్లాంటప్పుడు పోయి నిరంజన్ రెడ్డి గారి ఫామ్ హౌస్ దిక్కు చూస్తాం, పంట కనిపిస్తుంది, ఓకే ఇంకా నీళ్ళు వస్తాయని మాకు నమ్మకం. ఎందుకు? వాళ్ళు నీళ్లు వదిలేది విడిచేది కేవలం నిరంజన్ రెడ్డి తోటకు మాత్రమే, ఆయనకు ఉన్నటువంటి ఆ పొలానికి మాత్రమే విషయాన్ని మేము గమనించినాం, మాకు అర్థమైంది. ఇదే విషయాన్ని ఘంటాపదంగా మేము సమాజానికి తెలియదలుచుకున్నాం, తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు వరి వేస్తే అంటే మనకు తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రధానమైన ఆహార పంట ఏదిరా బాబు అంటే వరి అనే విషయం మనకు అందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రితో సహా కింద ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రితో సహా అందరూ వరేస్తే ఉరి అనేటువంటి మాటలు మన పత్రికా కథనాలు చూసినాం, వాళ్ళు ప్రత్యక్షంగా మాట్లాడినప్పుడు మనం లైవ్లో కూడా విన్నాం. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ప్రధానమైనటువంటి పంట అయినటువంటి వరి వేస్తే ఉరి అనే మాట మరి వారు ఏ విధంగా అన్నారో మాకు తెలియదు. మళ్ళీ తక్కువలకు మన ముఖ్యమంత్రి గారు పెద్ద రైతు అని కూడా మనకు చెప్తుంటారు. మరి రైతు ఉన్నటువంటి వ్యక్తి వరేస్తే ఉరి అంటే మన తెలంగాణ రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు Revanth Reddy gaaru వరేస్తే ఉరి అన్నోన్ని ఉరేసైనా సరే వరి వేపిస్తామని చెప్పి ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంటే ఆ రోజు ఆ సందర్భం ఏదుందో ఆ రోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం వరి పండించండి, రైతులకు అండగా కాంగ్రెస్ పార్టీ ఉంటుందనే విషయాన్ని ఘంటాపదంగా చెప్పి తెలంగాణ రాష్ట్రం మొత్తంలో వరి సాగు చేయడానికి ప్రధానమైన పాత్ర, రైతులకు ప్రధానంగా మద్దతు ఇచ్చినటువంటి పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. మరి వరేసిండ్రు, పంట పండింది, మేము ఇక కొనుగోలు కేంద్రాలు పెట్టాం, ఎందుకంటే మీరు కాంగ్రెస్ పార్టీ నాయకుడు అండతోన వరేసిరు కదా, ఇప్పుడు ఎవడు కొంటాడో చూస్తామని చెప్పి కేసీఆర్ కొంత వితండవాదం చేసిండు. మనకు తెలుసు కదా, తెలంగాణ ఉద్యమంలో లోపలింట్లో పోయి నీళ్ళు తాగి ఉద్యమం సల్లా చేస్తే ఇదే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఏం చేసిండ్రు, తన్ని కొడకా నువ్వు సస్తావో సావో కానీ ఇప్పుడే నీకు శవయాత్ర చేస్తామని చెప్తే లేచి మళ్ళీ ఉద్యమంలో పాల్గొన్నాడు. అదే పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కూడా కొనుగోలు కేంద్రాలు ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. కేసీఆర్ ఫామ్ హౌస్ ఎర్రవల్లి అయితే ఉందో ఫామ్ హౌస్, ఆ ఫామ్ హౌస్లో పండించిన 150 ఎకరాలు ఏవైతే ఉన్నాయో ఆ వడ్లు ఎవడైతే కొంటాడో ఈ రైతు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతుల వడ్లు కూడా వాడే కొంటాడు, వాడే కొనేటట్టు మేం చేస్తామని చెప్పి కల్లాలో కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆ రోజు Revanth Reddy gaaru కల్లం కల్లం తిరిగి కల్లాలో ఉన్న వరి ధాన్యాన్ని మొత్తాన్ని కూడా కొనుగోలు చేసే వరకు, చివరి గింజ కొనే వరకు ప్రయత్నం చేశాం. ఖచ్చితంగా కొనుగోలు అయ్యేటువంటి కార్యక్రమం చేశాం. అంటే తెలంగాణ రాష్ట్రంలో కాదు, దేశం మొత్తంలో కూడా, నేను తెలంగాణ రాష్ట్రానికి పరిమితంగా మాట్లాడుతున్నాను కాబట్టి తెలంగాణ రాష్ట్రం చెప్తున్నాను, దేశం మొత్తంలో కూడా రైతులకు మేలు చేసినటువంటి పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా కాంగ్రెస్ పార్టీ గొప్పతనం అదొకటి. ఏంటంటే ఎవడైనా అధికారంలో ఉంటేనే చేయగలుగుతాడు, కానీ కాంగ్రెస్ పార్టీ గొప్పతనం ఏంటంటే అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న గల్లబట్టి పనిచేసే దమ్ము ధైర్యం ఉన్న పార్టీ ఏదైనా ఉంది ఈ దేశంలో అంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ అనే విషయం చెప్తున్నాం. ఇప్పుడు కూడా ఈ కొత్త కేసీఆర్ బ్యాచ్ ఏదుందో ఈ తరుగు అని చెప్పి, ఆ తాళ్ళు అని చెప్పి ఏదో ముచ్చట్లు చెప్తా ఉంటే మన భట్టి విక్రమార్క గారు ఇప్పుడు తిరుగుతూ ఉన్నారు పాదయాత్రలో, చెప్తున్నాడు, బిడ్డ తరుగు తాళ్ళు అంటే మీ తాట తీసైనా దీన్ని కొనిపించేటట్టు చేస్తాం, ఈ తరుగు తాళ్ళు అనేది ముచ్చటే ఉండకూడదని చెప్తే నెక్స్ట్ డేనే తరుగు తాళ్ళు ఏం తీయము, ఖచ్చితంగా కొంటామని చెప్పి మళ్ళీ నెక్స్ట్ డేనే మన వ్యవసాయ శాఖ మంత్రి గారు స్టేట్మెంట్ ఇస్తారు. సో కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఏ రైతుకైనా సరే న్యాయం జరగాలి అంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఇప్పుడు కూడా ఈరోజు మన సర్వేలు అన్నీ చెప్తున్నాయి కాంగ్రెస్ పార్టీకి అనుకూలమని. ఎందువల్ల చెప్తున్నాయంటే గతంలో రైతుకు రుణమాఫీ చేసినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ. ఏకకాలంలోనే ఒక తెలంగాణ రాష్ట్రమే కాదు దేశవ్యాప్తంగా రైతు రుణమాఫీ చేసి ఆ గొప్పతనాన్ని మూటగట్టుకొని ఈ చరిత్రలో ఇంత సువర్ణ అక్షరాలతో లిఖించడానికి కారణం కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం. అదేవిధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, కేంద్రంలో 3 నల్ల చట్టాల గురించి చూస్తూ ఉన్నాం. ఒకటేంటంటే అందులో కనీస మద్దతు ధర అనే అంశం ఉండదు. ఎందుకురా అంటే ఏ కనీస మద్దతు ధర ఏందిరా భయ్, నువ్వు అన్నారంలో అంటే మా మండలం గురించి చెప్తున్నా, మా పానగల్ మండలంలో కొని అది పండించి దాన్ని తీసుకొచ్చి ఢిల్లీలో అయినా అమ్ముకోవచ్చు అంట. అరే బద్మాష్, పాన్గల్ మండలంలో పండించి ఢిల్లీకి పోయి అమ్మితే వాని ఛార్జ్ ఎంత అవుతుంది రాబోయ్, వానికి వెహికల్ ఏడు ఉంటుంది రాబోయ్. పాన్గల్ మండలంలో ఉన్నటువంటి మా మిత్రుడు ఇక్కడనే ఉన్నాడు. ఆ పాన్గల్ మండలం నుంచి 2 కిలోమీటర్ల దూరం ఉన్న మాధురపల్లి అనే గ్రామానికి బస్సు లేని దరిద్రపు కొంప మన దగ్గర ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో ఒక రైతు తను పండించిన ధాన్యాన్ని తీసుకుపోయి ఢిల్లీలోనో ఆ జార్ఖండ్లోనో ఎక్కడనో అమ్మాలంటే నీకు మద్దతు ఆడ రావచ్చు, ధర ఎక్కువ, కానీ ఈ నుంచి అటు పోవడానికి కావాల్సినటువంటి రవాణా సదుపాయం నీ అబ్బాయి ఎవడు పెడతాడని అడుగుతున్నాం. అది ప్రశ్నించినాం. అఖిల పక్షాన్ని ఎంటేసుకొని ఆ రోజు మన ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మేము కొల్లాపూర్ తాలూకాలో యువజన కాంగ్రెస్ తరఫున అయితే అఖిలపక్ష ఆధ్వర్యంలో ధర్నాలు రాస్తారోకలు చేసినాం. ఇంకో మాట అన్నాడు ఆయన, నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని స్టోర్ చేసుకున్నటువంటి అవకాశం ఉంది అంటాడు. ఇంకో పాయింట్, అయ్యా నువ్వు మొత్తం తీసుకుపోయి అనిల్ అంబానో ముఖేష్ అంబానో ఏదో ఒక అంబానీ తీసుకుపోయి స్టోర్ చేసుకుంటే లేవురా భయ్ మొత్తం అయిపోయింది అంటావు. అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు పాకిస్తాన్లో ఏం కరువు వచ్చిందో అట్లాంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే నిత్యావసర వస్తువులు ఏవైనా సరే వాటిని స్టోర్ చేసే అధికారం లేకుండా ఉండాలి, ఉంటేనే అది ఎప్పుడు కూడా మార్కెట్లో ఉంటుంది. లేదంటే ఈ బడా కంపెనీలు ఏవైతున్నాయో అన్నీ దాచిపెడతాయి. ఇవన్నీ ముందే ఆలోచించిన కాంగ్రెస్ పార్టీ ఇలాంటివన్నీ ఉండకూడదు అని చెప్పి ప్రయత్నం చేస్తే, ఇంకా మన గురించి తెలుసు కదా మోడీ గురించి, ఈయన అంబానీకి ఆదానికి దోచిపెట్టాలి కాబట్టి ఆ అంశాన్ని ఎత్తేసిండు. తర్వాత అగ్రిమెంట్ అని చెప్పిండు. అగ్రిమెంట్ ఏమని చేయాలంట, రైతుకు ఏం నష్టం ఉండదు, ముందే ఏమంటున్నా అగ్రిమెంట్ చేసుకోవాలి. అరే భయ్, వాడు ముందే అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత నువ్వు సచ్చినట్టు దాన్ని ఎవరికి అమ్మాలి, అగ్రిమెంట్ చేసిన వానికి అమ్మాలి. అప్పుడు వాడు ఏం ధర చెప్తే దానికి అమ్మాలి. అప్పుడు నువ్వు బయట 2000 ఇస్తానా కూడా వాడు 1500 అంటే వానికి ఇవ్వాలి. కాబట్టి ఇలాంటి దుర్మార్గమైన చట్టాలు తెస్తే ఆ రోజు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఇచ్చిన పిలుపు మేరకు అన్ని గ్రామాల్లో అన్ని రోడ్లపై దిగ్బంధం చేసి ప్రతి దగ్గర వాళ్ళను అడుగడుగునా వ్యతిరేకిస్తూ మనం ఈరోజు నల్ల చట్టాలు రద్దుకు కారణం ఎవరయ్యా దేశంలో అంటే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఏ రైతును పోయి అడిగినా మీరు ఈ విషయాన్ని తేట తెల్లంగా చెప్తారు. ఇక మనం చూస్తూ ఉన్నాం, ఇంకా రైతులకు సంబంధించినటువంటి నేను రైతు బంద్ చేస్తున్నా, రైతు బీమా వేస్తున్నా అంటున్నాడు. అరే నాయన, కాంగ్రెస్ పార్టీ గొప్పతనం ఏంటంటే చచ్చిన తర్వాత ఏం చేయరు.
మనిషి బతకడానికి ఏం కావాలనో అది చేస్తుంది. పంట బీమా ఇస్తుంది, మనిషికి బీమా కాదు. ఫస్ట్ పంట బీమా కావాలి. పంట నాశనం అయిపోయినా, నష్టపోయినా, చచ్చిపోయినా ఆ పంటకు కావాల్సిన బీమా ఇస్తే ఆ డబ్బులతోన వీని యొక్క అప్పులు అవసరాలు తీర్చుకొని వాడు మరో పంటకు రెడీ అవుతాడు. కానీ నువ్వేం చేస్తున్నావు? పంట నాశనం అయింది కాక మనిషి చచ్చినాక బీమా ఇస్తా అంటావు. ఆ బీమా కూడా మళ్ళీ ఏందంట, డేట్ పెట్టిండు, ప్రతి సంవత్సరం ఆగస్టు సెప్టెంబర్ ఉంటుంది, ఆ నెలలోనే అప్లై చేయాలి. అంత ముందుకు తీసుకోడు, అంత తర్వాత తీసుకోడు. ఇక మన దేశంలో పిఎం కిసాన్ అని పెద్ద పోస్టర్ ఉంటుంది ఒకటి. ఇక దాని గురించి కూడా చెప్పాలి. అది ఎప్పుడు 2019 ఫిబ్రవరిలో ఎండ్ అయింది. ఈ రోజు వరకు కూడా పిఎం కిసాన్కి అప్లికేషన్ తీసుకోవట్లేదు. ఆడిచ్చే 6,000కు ఇంతవరకు అప్లికేషన్స్ తీసుకోవట్లేదు. కాబట్టి ఇలాంటి అంశాలు చాలా ఉన్నాయి. ఇక నేను చెప్పుకుంటూ పోతే ఇక గంటన్నర చెప్పొచ్చు, దీని గురించి గంట చెప్పొచ్చు, 2 గంటలు చెప్పొచ్చు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒకప్పుడు మీకు తెలిసి ఉండొచ్చు, పేద ప్రజలకు సిలిండర్లు కానీ మన యొక్క వంట వస్తువులు ఏవైనా కూడా అందుబాటులో ఉండేవి. ఎందుకు ఉండేవి అంటే ఆ రోజు ముడి చమురు ధరలన్నీ కూడా కంట్రోల్లో ఉండేవి, చమురు ధరలన్నీ కూడా కంట్రోల్లో ఉండేవి. ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ చమురు ధరల నియంత్రణ మొత్తం కూడా ఆ కేంద్ర ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉంచుకున్నది. కానీ ఈరోజు ఆ ఆధీనం అనేది ఎత్తేసిండు. ఎందుకంటే మోడీ గురించి తెలుసు, మోడీ కానీ ఒక చేత కానీ, మోడీ అనేటోడు ఒక చేత కానీ చవట దద్దమ్మని ఏ రకంగా తిట్టొచ్చు. ప్రధానమంత్రి కాబట్టి మనం అలాంటి పదాలు వాడకుండా అలా అంతకంటే దారుణమైన మనిషిగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే మోడీ అనే వ్యక్తి ఈరోజు చమురు ధరలు నియంత్రించేటువంటి చట్టం ఏదైతే ఉందో, ఆ యొక్క ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ఎత్తేసి ఈరోజు అంబానీ లాంటి వాళ్ళకు, ఆదాని లాంటి వాళ్ళకు ఈ యొక్క ఇష్టం వచ్చినట్టుగా దోచుకోవడానికి ఒక అవకాశం కల్పించినటువంటి సమయం మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఈరోజు మనకున్న పరిస్థితులకు ఒక 60 రూపాయలు 65 రూపాయలు పెట్రోల్ డీజిల్ ఉండాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి కేసీఆర్ కానీ అక్కడ ఉన్నటువంటి సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాలు కానీ రెండు చెరీసగం, అంటే నువ్వెక్కువ దోచుకోవాలా నేను ఎక్కువ దోచుకోవాలనే పోటీ పడి మరి దోచుకొని ఈరోజు సమాజంలో చమురు ధరలను నియంత్రణ లేకుండా చేయడం వల్ల ఈరోజు 60-65 రూపాయలకు ఉండాల్సిన పెట్రోల్ డీజిల్ ధరలు ఈరోజు 100, 110 దాకా వచ్చినాయి. కానీ ఆ రోజు $130 ముడి చమురు ధర బ్యారల్ రేట్ ఉన్నప్పుడు కూడా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం సబ్సిడీలను భరిస్తూ కూడా వాళ్ళకు కొంత అన్యాయం జరుగుతున్నా కూడా కార్పొరేట్ వ్యవస్థకు ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో కేవలం 70-75 రూపాయలకు ఆ రోజు అమ్మిండు. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే ఒకవేళ ఉండింటే ఈ రేట్లకు ఈరోజు మనం 60 రూపాయలకు 65 రూపాయలకే మనము ఇక్కడ చమురు ధరలు ఉండేవి. దీనివల్ల మనకేంది, పేద ప్రజల సంబంధం ఏంది అని కొంతమంది అంటుంటారు. బత్తాయిలు అంటారు వాళ్ళని, బత్తాయిలు అంటారు. ఆ బత్తాయిలంతా కూడా ఏం చేస్తారంటే, మేము దేశం కోసం ధర్మం కోసం 150, అరే భయ్ నువ్వు దేశం కోసం ధర్మం కోసం 200 పెట్టుకో, మాకు అభ్యంతరం లేదు. మేము ఎవరైతే ఉన్నామో పేద ప్రజలం, మాకు ఆ ఉన్న ధరకు నీ యొక్క లబ్ధి అంటే నీ ప్రతి గవర్నమెంట్ కూడా ట్యాక్స్ ద్వారా నడవాలి కాబట్టి ఆ ట్యాక్స్ మినిమంగా వేసుకొని ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ధరలు ఇవ్వాలని చెప్పి మనం కొట్లాడుతూ ఉంటే వాడేమో దేశం కోసం ధర్మం కోసం మేము 200 తీసుకుంటా 300 తీసుకుంటా అని చెప్పి వాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాం. కాబట్టి ఈ రోజు నేను చెప్పేది ఏంటంటే ఆ రోజు ఇదే అంబానీ భయపెట్టిండు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, బిడ్డ మీరు మా చమురు ధరలు మా నియంత్రణకు ఇస్తలేరు కదా, మీ ప్రభుత్వాన్ని కూలదోస్తా అని మాట్లాడిండు ఆ రోజు. ఆ రోజు కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రిగా జైపాల్ రెడ్డి గారు ఉన్నారు, సూదిని జైపాల్ రెడ్డి గారు దివంగత నేత. ఆయన ఆ రోజు చెప్పిండు, పెట్రోల్ లేదా ఈ డీజిల్ చమురు ధరలు ఉన్నాయో వీటి నియంత్రణ మీ చేతికి ఇవ్వము, మేము ప్రభుత్వాన్ని నష్టపోయినా సరే మీ చేతికి మాత్రం ఇయ్యము, మాకు ప్రజల సంక్షేమం ముఖ్యం తప్ప ఈ ప్రభుత్వం మాకు వెంట్రుకతో సమానం అని చెప్పి చమురు ధరల నియంత్రణ మన చేతిలో పెట్టుకున్నాం. ఆ రోజు మనం అంటే కాంగ్రెస్ పార్టీ చేతిలో పెట్టుకొని పేద ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో పెట్టినాం. మరి చమురు ధరలు పెరిగితే ఏమవుతుంది బాబు అంటే రవాణా ఛార్జీలు పెరుగుతాయి, రవాణా ఛార్జీలు పెరిగితే ఆటోమేటిక్గా ప్రతి నిత్యావసర వస్తువులు కానీ కూరగాయలు కానీ ఏది చూసినా విపరీతంగా పెరిగిపోవడం వల్ల ఈరోజు నువ్వు చెప్తున్నట్టు అంటే బీజేపీ భాషలో, మన భాష కాదు అది, కాంగ్రెస్ పార్టీ భాష లౌకికంగా ఉంటుంది. కానీ బీజేపీ భాషలో చెప్పాలంటే 20% ముస్లిం 80% హిందూ అని చెప్పినా కూడా ఈరోజు మేము చెప్తున్నాం ముస్లిమ్స్గా కూడా 20% ముస్లిం నష్టపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం, 80% హిందువులకు మేము న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ అంశాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందనే విషయాన్ని తెలియజేస్తూ ఇక చెప్పుకుంటూ పోతే చాలా అంశాలు ఉన్నాయి. కానీ నేను ఓన్లీ ఫార్మర్ సంబంధించిన అంశం మాత్రమే మాట్లాడాలనుకున్నా కాబట్టి భవిష్యత్తులో కూడా ఆల్రెడీ వరంగల్లో మే 7 రోజున Rahul Gandhi గారు ఒక డిక్లరేషన్ ఇచ్చిపోయారు. అది చాలా ఉధృతంగా ప్రజల్లోకి వెళ్తూ ఉంది. ఈరోజు రుణమాఫీ 2 లక్షలు చేస్తుందంటే ఈరోజు కేసీఆర్ 5 లక్షలు అంటే కూడా నమ్మే పరిస్థితి లేదు. కేవలం కాంగ్రెస్ పార్టీని నమ్మడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో మీరు చూస్తే ఏ ఊరికైనా వెళ్ళి చూడండి, అగ్రికల్చర్ సంబంధించిన ట్రాక్టర్లు అన్నీ కూడా, అక్కడ ఉన్నటువంటి రొటవేటర్స్ అన్నీ కూడా, మీ ఈ యొక్క అగ్రికల్చర్ సంబంధించిన ఏ మెషినరీ ఉన్నా అది మొత్తం కాంగ్రెస్ పార్టీ సబ్సిడీతో వచ్చినటువంటి అంశాలే ఉన్నాయి. కాబట్టి ఈరోజు ప్రజలంతా కూడా ఒకటే చెప్తున్నారు, అయ్యా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రుణమాఫీ అయ్యింది, సబ్సిడీలు వచ్చినాయి, మెషినరీ తెచ్చుకోగలిగినాం, పంట బీమా వచ్చింది, రైతు బీమా కూడా ఉంది, ఈ రోజు కొత్తగా రైతు బంధు కూడా ఇస్తామని Revanth Reddy gaaru చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ వెంట ఉంటాం. గతంలో కాంగ్రెస్ పార్టీని వదులుకొని ఎంత పొరపాటు చేశామో ఈరోజు మాకు ధరల రూపంలో, మాకు ఉన్నటువంటి కష్టాల రూపంలో తెలియజేస్తూ ఉన్నారు, తెలియవస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వైపు మేము ఉంటాం, మీరు ఇలాగే కొట్లాడుతూ ఉండండి అని చెప్పి వాళ్ళు మనకు మద్దతుగా తెలుపుతూ ఉన్నారు, మద్దతుగా ఉంటా ఉన్నారు. కాబట్టి ఈరోజు మనం కూడా ఇందులో ఎవరికి అవకాశం వచ్చినా రేపు వాళ్ళందరం కూడా, అంటే అవకాశం రాని వాళ్ళం కూడా ఖచ్చితంగా సోషల్ మీడియా ద్వారా, ముఖ్యంగా సోషల్ మీడియాలో వదంతులు ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి చివరిగా ఒక చిన్న అంటే ఈ ముస్లిం హిందూ దాని గురించి ఒక్కటి చెప్తాను. మొన్న జమ్మూ కాశ్మీర్లో మన దిగ్విజయ్ సింగ్ గారు అనుకుంటాం, ఒక ర్యాలీలో పాల్గొంటే అక్కడ ఉన్న ఒక ఆమె హమ్ లేకర్ ఆయేంగే ఆజాదీ అని చెప్పి ఒక స్లోగన్ ఇస్తున్నారు. దాన్ని ఇక్కడ ఉన్న బీజేపీ, ఎందుకంటే మనకు తెలుసు బండి సంజయ్ కూడా చదువురాదు, పాపం వాడిని కూడా మన తప్పు లేదు, తప్పు మనం అనడం కూడా న్యాయం లేదు. అట్లాంటి వాడు ఉండడం వల్ల ఏమైందంటే, ఏ గోజుడు పాకిస్తాన్ జిందాబాద్ అంటారు. అరే జిహాద్, ఇప్పుడు ఆజాదీ అనే పదానికి జిందాబాద్ అనే పదానికి కూడా తేడా తెలియనంత అమాయకులు ఏమి ఉండరు కదా. వాడు ఎంత బత్తాయి అయినా, వాడు ఎంత గోవా బ్యాచ్ అయినా, అంటే పాన్ పరాగ్ తినే బ్యాచ్ అయినా, మరి ఇప్పుడు ఆజాదీకి జిందాబాద్కి తేడా ఉండదా? స్వాతంత్రం కోసం కొట్లాడే వాళ్ళ స్లోగన్స్ ఉంటే ఈయన ఏం చెప్తున్నాడు? వాట్సాప్ అన్ని గ్రూపులు మళ్ళీ బీజేపీ దాని బొమ్మ పెట్టుకుంటుంది, ఏంది మన కమలం పువ్వు సింబల్ పెట్టి పెడుతున్నాడు ఆ గ్రూప్లో కూడా. ఏమని పెడుతున్నాడు? పాకిస్తాన్ జిందాబాద్ అంటుర్రు ఈ అని. ఎందుకు అంటే హిందీ రాదు అనుకుంటున్నాం, వాళ్ళకు రాదనే విషయం అందరికీ తెలుసు, కానీ మనకు అందరికీ వచ్చిన విషయం వాళ్ళకి తెలియదు. కాబట్టి ఇట్లాంటి తప్పుడు సంకేతాలు పోతున్నాయి. అలాంటి వాటిని మాలాంటి వాళ్ళు తిప్పికొట్టినా వాళ్ళు ఏమంటున్నారంటే మీరు ముస్లిమ్స్ కాబట్టి అని ఒక వేరే రకంగా పోతున్నారు. కాబట్టి ఇక చాలామంది మిగతా సోదరులు అందరూ ఉన్నారు కాబట్టి మనం అంతా ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. దానికోసమే మన నాయకుడు దేశం మొత్తం పాదయాత్ర చేయడం జరిగింది. అందరం పాలు పంచుకున్నాం, అందరం అందులో భాగస్వామ్యం కూడా అయినాం. ఆ స్ఫూర్తితోనే ఈరోజు మనమంతా ముందుకు వస్తూ ఉన్నాం. ఇంత మంచి అవకాశాన్ని ఎక్కడో మేము మూలకు ఉన్నటువంటి మా పాన్గల్ నుంచి ఇంత దూరం రావడానికి కనీసం ఇక్కడ అర్హత ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మేము చదువుకున్న ఒక స్థాయిలో ఉన్నాము అంటే దానికి ప్రధాన కారణం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ద్వారా వచ్చినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ అనే అంశాన్ని చెప్తూ, నిజంగా కూడా చాలా అంశాలను చెప్పాలంటే ఈరోజు మొత్తం చెప్తాం, కానీ కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి చాలా అవసరం. ఈ కాంగ్రెస్ పార్టీ వల్లనే దేశం అనేది బాగుపడుతుంది. భవిష్యత్తులో చిరకాలం భారతదేశం కనిపించాలి ప్రపంచ పటంలో అంటే కాంగ్రెస్ పార్టీ అవసరం ఖచ్చితంగా ఉందన్న విషయాన్ని మనం అందరికీ తెలియజేయాలని అందరినీ కోరుకుంటూ ముగిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన శివసేన గారికి, కృష్ణాన్న గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.